ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కడుపున పుట్టిన దరిద్రుడు పుత్రుడు, దరిద్ర పుత్రుడు. ఎవరికి? రాష్ట్రానికి. ఈ రాష్ట్రానికి ఒక దరిద్ర పుత్రుడు రాజశేఖర రెడ్డి కడుపున పుట్టినటువంటి వాడు మమ్మల్ని దత్తపుత్రుడు అని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను సైకో మాజీ కాబోయే ముఖ్యమంత్రికి, pawan kalyan గురించి ఎప్పుడు చూసినా pawan kalyan, pawan kalyan, pawan kalyan, మూడు పెళ్ళిళ్ళు, pawan kalyan ఎలా నడిచాడు, pawan kalyan ఎలా నడిచాడు. దీని బదులు శుభ్రంగా నువ్వు ఆంజనేయ దండకం చదువుకున్నావు అనుకో, లక్ష్మీ దండకం చదివితే లక్ష్మి వస్తుంది, ఆంజనేయ దండకం చదివితే ధైర్యం వస్తుంది, సుబ్రహ్మణ్యం దండకం చదివితే ఇంకో పుణ్యం వస్తుంది. ఆ దండకాలు ఏమైనా చదువుకో, అంతే తప్ప ఏ ఊరు వెళ్ళినా రిపీటెడ్ డైలాగ్, అదే డైలాగ్, అదే మాట, అదే మాట, అదే మాట తెలుసుకొని ఇప్పుడు 10 ప్రెస్ మీట్లు ఉండి ఉంటాయి, 10 ప్రెస్ మీట్లలోనే ఈ మూడు ముక్కలే మాట్లాడతాడు. ఈయన గురించి మాట్లాడడానికి ఏమి లేవు. ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడట, ఈయనకేటో బాధ. ఈయన పెళ్ళిళ్ళు చేసుకోకుండా కాపురాలు చేస్తున్నాడేమో ఎక్కడ చాలా చోట. ఈయన పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, విడాకులు ఇచ్చుకున్నాడు, ఈయనకేటో బాధ అట్లేదు. ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, లేడీస్ గురించి ఏదో చాలా లేడీస్ తల్లిని చెల్లిని బయట తరిమేసిన సన్నాసి ఇది మాట్లాడుతూ ఉన్నాడు. pawan kalyan గురించి మాట్లాడేటంత ఇది నీకు లేదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్తా ఉన్నాను. ఒక జగన్మోహన్ రెడ్డి, ఇంకా నువ్వు తాడేపల్లిలో ప్యాలెస్లోకి వెళ్ళినటువంటి మనిషివి 5 రోజులకు ఒకసారి ప్రత్యక్షం అవుతావు. ఈ 5 రోజులు తాడేపల్లిలో ప్యాలెస్లోనే ఉన్నావా, నీ బెంగళూరు వెళ్ళిపోయావా? నీ క్రీడలకి బెంగళూరు వెళ్ళిపోయావా? అది పెద్ద రహస్యం అయిపోయింది. ఆఫీసర్లు కానీ, అక్కడ ఉన్న బంట్రోతులు కానీ, సెక్యూరిటీకి కానీ అది ఒక పెద్ద ఛేదించలేని రహస్యం అయిపోతుంది. 5 రోజులు మిస్ అయిపోతున్నాడట ముఖ్యమంత్రి. ఆ తాడేపల్లిలోకి వెళ్తున్నాడట, మళ్ళీ కనపట్టలేదట 5 రోజులు. 5 రోజులకి 6 రోజులకి ప్రజలకి బయటకు వచ్చేటట్టు ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో నిన్నే చూశాను కాబట్టి pawan kalyan అనే వ్యక్తి రేపు పరిపాలించిపోతున్నాడు ఈ రాష్ట్రాన్ని. అది చూసి నేర్చుకోమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.